Shubhanshu Shukla అంతరిక్ష యాత్ర విజయవంతం భవిష్యత్తులో భారత్ తలపెట్టిన రోదసి పరిశోధనలకు మార్గదర్శకంగా నిలవనుంది. 2027లో Gaganyaan యాత్ర కోసం జోరుగా సన్నాహాలు చేస్తున్న భారత్ 2035 కల్లా పూర్తిస్థాయి ల్యాబ్ను సిద్ధం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2040లో చందమామపైకి వ్యోమగామిని పంపాలనుకుంటోంది. ఆకాంక్షను సామర్థ్యంగా మార్చుకోవడంలో Subhanshu యాత్ర ఒక పెద్ద ముందడుగని చెబుతున్నారు మన శాస్త్రవేత్తలు. అంతరిక్షంలో సేద్యం, ఆరోగ్యం, కృత్రిమ మేధ వరకు అనేక రంగాల్లో పరిశోధన కోసం చేపట్టిన Gaganyaan కు ISSలో Subhanshu గడించిన అనుభవం దోహదపడుతుంది.
10.
అంతరిక్షంలో భారత కీర్తి పతాకను సమున్నతంగా ఎగరేశాడు Subhanshu శుక్లా. నింగి నుంచి సగర్వంగా నేలకు తిరిగొచ్చాడు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో అడుగుపెట్టిన తొలి భారతీయునిగా చెరిగిపోని రికార్డును తన పేరిట లిఖించుకున్న Subhanshu తోటి వ్యోమగాములతో పాటు Peggy Whitson, Slawosz Uznanski Wisniewski, Tiber కపులుతో కలిసి సురక్షితంగా భూమిపైకి చేరుకున్నారు. Axiom-4 మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన Subhanshu బృందం California సమీపంలోని సముద్ర జలాల్లో ల్యాండింగ్ అయ్యారు. డ్రాగన్ స్పేస్ క్యాప్స్లో భూమి మీదకు చేరుకున్నారు. స్థానికంగా రాత్రి సమయం కావడంతో శక్తివంతమైన లైట్ల వెలుగులో సహాయ బృందాలు బోట్ల సహాయంతో వ్యోమనౌకను చేరుకున్నాయి. దాన్ని వెలికితీసి స్పేస్ ఎక్స్కి చెందిన రికవరీ నౌక షానన్ పైకి చేర్చాయి. 20 రోజుల పాటు రోదసీలోని భారరహిత స్థితికి అలవాటు పడ్డ వ్యోమగాములు తిరిగి భూ గురుత్వాకర్షణ శక్తికి అనుగుణంగా సర్దుబాటు చేసుకోవటంలో ఇబ్బంది పడ్డారు. వారు నిలబడటానికి, నడవటానికి స్పేస్ ఎక్స్ సిబ్బంది సాయపడ్డారు. భూ వాతావరణ పరిస్థితులకు అలవాటు పడటానికి వీరు 7 రోజులు పునరావాస శిబిరంలో గడుపుతారు. Subhanshu శుక్లా అంతరిక్ష యాత్ర జూన్ 25, 2025న ప్రారంభమైంది. అమెరికాలోని నాసా కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా శుక్లా బృందం అంతరిక్షంలోకి వెళ్లింది. 28 గంటల ప్రయాణం తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించారు. అక్కడ 18 రోజులు గడిపింది. Subhanshu బృందం ISSలో గడిపిన 18 రోజుల్లో భూమి చుట్టూ ఏకంగా 76 లక్షల మైళ్లకు పైగా ప్రయాణించింది. ఈ క్రమంలో 228 సార్లు భూ ప్రదక్షిణలు చేసింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పైలట్ శుక్లా నేతృత్వంలోని గ్రూప్ మొత్తం 60 రకాల శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించింది. ఇందులో శుక్లా ఒక్కరే స్వయంగా 7 ప్రయోగాలు నిర్వహించారు. అంతరిక్షంలో జీరో గ్రావిటీ పరిస్థితుల్లో మానవ కండరాలకు కలిగే నష్టంపై ఆయన అధ్యయనం చేశారు. మానవ జీర్ణ వ్యవస్థ ఖగోళంలో ఎలా పనిచేస్తుందనే అంశంపై భారత విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఒక వీడియోను Subhanshu రూపొందించారు. ISSలో ప్రతి క్షణాన్ని పూర్తిగా ఆస్వాదించా. ముఖ్యంగా కిటికీ పక్కన కూర్చుని కిందకు చూడటాన్ని బహుశా నా జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన అనుభూతి అది అని చెప్పారు Subhanshu. అంతరిక్షంలో వ్యవసాయం దిశగా కూడా వ్యోమగాములు పలు కీలక పరీక్షలు జరిపారు.
నలుగురు వ్యోమగాముల బృందం తమ మానసిక స్థితిగతులపైన ప్రయోగాలు చేసి చూసింది. ఈ క్రమంలో ఫ్లోటింగ్ వాటర్ బబుల్ తయారు చేసి అందులో గడిపింది. అది అద్భుతమైన అనుభవమని Subhanshu గుర్తు చేసుకున్నారు. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్నప్పుడు చోటు చేసుకున్న ఓ ఆసక్తికర సన్నివేశం ఇప్పుడు వైరల్గా మారింది. భారరహిత స్థితిలో ఆయన హెయిర్ కట్ చేయించుకున్నారు. శుక్లాకు అమెరికన్ వ్యోమగామి నికోల్ అయర్స్ క్షవరం చేశారు. గత వారాంతంలో Axiom-4 వ్యోమగాములకు హెయిర్ కట్ చేశా. అది వారికి నచ్చిందని అనుకుంటున్నా. అయితే వారు ఇంకా రివ్యూలు ఇవ్వలేదు. భూమిపైకి తిరిగి వచ్చాక హెయిర్ కట్ బిజినెస్ బాగా నడుస్తుందా అని మేమంతా సరదాగా అనుకున్నాం అని నికోల్ పేర్కొన్నారు. రోదసీలో హెయిర్ స్టైలింగ్ చేయించుకున్న తొలి భారతీయుడిగా Subhanshu నిలిచారు.
Screen.
10.
భూమికి తిరుగు ప్రయాణమయ్యే ముందు Subhanshu ISSలో వేడుకోలు ప్రసంగం చేశారు. 41 ఏళ్ల ముందు రాకేష్ శర్మ రూపంలో తొలి భారతీయుడు అంతరిక్షంలో కాలుపెట్టిన క్షణాలను, అక్కడి నుంచి భారత్ కనిపించిన తీరును వర్ణించిన వైనాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. మా తిరుగు ప్రయాణం సందర్భంగా ఈరోజు ఆకాశం నుంచి భారత్ ఎలా కనిపిస్తుందో చూడాలని మా బృందమంతా ఉత్సాహపడుతోంది. నేటి భారత్ ఘనమైన ఆకాంక్షల భారత్, నిర్భయ భారత్, సగర్వంగా తలెత్తుకుని సాగుతోన్న భారత్. అందుకే నేను కూడా నా దేశం మిగతా ప్రపంచం అంతటికంటే మిన్నగా కనిపిస్తోందని చెప్పగలను అంటూ నాడు రాకేష్ శర్మ చేసిన వ్యాఖ్యలను Subhanshu పునరుద్ఘాటించారు. తన అనుచరులపై Subhanshu ఈ సందర్భంగా ప్రశంసల జల్లు కురిపించారు. ఈ యాత్ర ఇంత అద్భుతంగా సాగుతుందని జూన్ 25న ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా అంతరిక్షానికి పయనమయ్యే క్షణాలు నేనస్సలు ఊహించలేదు. ఇదంతా ఇదిగో ఇక్కడ నా వెనక నించున్న ఈ అద్భుతమైన వ్యక్తుల వల్లే సాధ్యమైంది. ఈ యాత్రను మా నలుగురికి అత్యంత ప్రత్యేకమైందిగా మార్చింది వీళ్లే. అంకితభావంతో కూడిన ఇలాంటి అద్భుతమైన వృత్తి నిపుణులతో కలిసి పనిచేయటం నిజంగా మర్చిపోలేని అనుభూతి అంటూ హర్షం వెలిబుచ్చారు. 18 రోజుల పాటు గడిపిన క్షణాలను అందరూ ఆనందంగా నెమరేసుకున్నారు. ముఖ్యంగా Subhanshu రుచి చూసిన క్యారెట్ పెసరపప్పు హల్వాను ఎన్నటికీ మర్చిపోలేమని సహచరులు చెప్పుకొచ్చారు. ISSలోని 5 సహచర వ్యోమగాములు Subhanshu బృందానికి ఘనంగా వీడ్కోలు పలికారు. Subhanshu శుక్లా బృందం భూమికి సురక్షితంగా చేరుకోవడంపై ప్రధాని మోడీ హర్షం వ్యక్తం చేశారు. ISSని సందర్శించిన తొలి భారతీయ వ్యోమగామిగా చరిత్ర సృష్టించిన Subhanshu పట్టుదల, అంకితభావం, సాహస చర్యల ద్వారా కోట్లాది మందికి స్ఫూర్తిగా నిలిచారని ఎక్స్ వేదికగా కొనియాడారు. ఇది మన సొంత మానవ సహిత అంతరిక్ష ప్రయోగం Gaganyaan కు దిక్సూచిగా నిలుస్తుందన్నారు. Axiom-4 మిషన్లో పైలట్గా శుక్లా పాత్రను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొనియాడారు. దేశ అంతరిక్ష పరిశోధనల్లో, అంతర్జాతీయ భాగస్వామ్యాల్లో ఒక కొత్త మైలురాయిని ఆయన స్థాపించారని చెప్పారు. Gaganyaan యాత్ర దిశగా ఇదో ముఖ్య మైలురాయి అని పేర్కొన్నారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పలువురు రాజకీయ నేతలు శుక్లాకు అభినందనలు తెలిపారు.
Range screen.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి శుభాంశు శుక్లా చేపట్టిన యాత్ర వల్ల భారత రోదసీ లక్ష్యాలకు ఊతం లభించింది. సొంతంగా చేపట్టాలనుకుంటున్న మానవ సహిత అంతరిక్ష యాత్ర Gaganyaan కు భూకక్షిలో అంతరిక్ష కేంద్రం నిర్మాణానికి ఇది సాయపడుతుంది. 2027లో సొంత రాకెట్ వ్యోమనౌక ద్వారా Gaganyaan ను నిర్వహించాలని భారత్ నిర్ణయించింది. ఈ యాత్ర కోసం జోరుగా సన్నాహాలు జరుగుతున్నాయి. అలాగే భారతీయ అంతరిక్ష కేంద్రం కోసం తొలి మాడ్యూల్ని 2028లో కక్షలోకి పంపాలని మన దేశం భావిస్తోంది. 2035 కల్లా పూర్తిస్థాయి ల్యాబ్ను సిద్ధం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2040లో చందమామపైకి వ్యోమగామిని పంపాలనుకుంటోంది. ఆకాంక్షను సామర్థ్యంగా మార్చుకోవటంలో శుభాంశు యాత్ర ఒక పెద్ద ముందడుగు అని చెప్తున్నారు మన శాస్త్రవేత్తలు. ISSలో శుభాంశు చేపట్టిన ప్రయోగాలు రోదసీలో సేద్యం, పదార్థ శాస్త్రం, ఆరోగ్యం, కృత్రిమ మేధ వరకు వివిధ రంగాల్లో కొత్త అవకాశాలకు బాటలు పరుస్తాయని పేర్కొన్నారు. ISSలో శుభాంశు గడించిన అనుభవం Gaganyaan కు సాయపడుతుందని ISRO పేర్కొంది. అంతర్జాతీయ సిబ్బందితో సమన్వయం చేసుకోవటం, మానసిక సన్నద్ధత, వ్యోమగామి ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించటం, ప్రయోగాల నిర్వహణ, భూకేంద్రంలోని సిబ్బందితో సమన్వయం వంటి అంశాల్లో ఇది ఉపయోగపడుతుందని వివరించారు. Axiom-4 యాత్ర భారత ప్రైవేట్ పరిశ్రమలు, అంతర్జాతీయ సంస్థలకు ఊతమిస్తుందని తెలిపింది.
Copy, Dragon is in orbit.